దేవునికి స్తోత్రం కలుగును గాక. అమ్మ మీ అందరి కొందనాలు, అయ్యా మీ అందరి కొందనాలు. ప్రతిరోజు ఈ వాక్యము తెల్లవారుజామున వినటం ఎంతో ఆశీర్వాదం. మా కొరకు ప్రార్థన చేయండి, మీ కొరకు ప్రార్థిస్తాము. మీ సమస్యలు ఏమన్నా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 9వ అధ్యాయంలో ఆది కాండంలో ఒక వచనం కాడ ఒక మాట మనకు రాయబడి ఉండిద్ది. ఏమని అంటే, నిత్య నిబంధనను జ్ఞాపకం చేసుకుందునని అనేను. నిత్య నిబంధన, నిబంధన, నిబంధన అనగా ప్రమాణం. దేవుడు ప్రమాణం చేసి చెప్తా ఉన్నాడు, జలప్రళయం ద్వారా ఏ మనిషిని కూడా నేను ఇంక చంపను. అంటే అధికమైన జలప్రళయాన్ని నేను రప్పించను అంటున్నాడు ప్రభు. మన జీవితంలో మనం కూడా కొన్ని పెను ప్రమాదాలు మన మీదకి వస్తూ ఉంటాయి. వాటిని చూసి మనం భయపడకూడదు. ఎందుకంటే దేవుడు చెబుతున్నాడు కదా, నేను నా నిబంధనని జ్ఞాపకం చేసుకుంటానని. నీ పట్ల కూడా దేవుడు ఒక నిబంధన చేశాడు. నీ ఆరోగ్యాన్ని కుదుటపరచాలని, నీ అప్పుల సమస్యల నుంచి విడుదల చేయాలని, నీ కుటుంబ సమస్యల నుంచి కూడా నేను విడుదల చేయాలని ప్రభువు చూస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు ఆయన నమ్మదగిన వాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. కానీ వాగ్దాన ఫలమును, నిబంధన ఫలమును మనం అనుభవించాలి, మనం పొందుకోవాలి. మనం పరిశుద్ధమైన జీవితం కలిగి దేవుని సన్నిధిలో ఆయన పాదాల దగ్గర మనం కన్నీళ్ళతో మొరపెట్టి ఆయనను విడిచిపెట్టకుండా మనం ముందుకు నడవగలిగితే దేవుడు మనకి నిత్య నిబంధనను అనుగ్రహిస్తాడు, నిబంధనను స్థిరపరుస్తాడు. ఆ నిబంధన ద్వారా దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఆ నిబంధన ద్వారా దేవుడు మన బిడ్డలను ఆశీర్వదిస్తాడు. ఆ నిబంధన ద్వారా మన వ్యాపారాన్ని, మన ఉద్యోగాన్ని, మన చేతి పనులను దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈ ఉదయకాలంలో నీ ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా మనుషులు నీతో ఎన్నో ప్రమాణాలు చేయొచ్చు. మనుషులు నిన్ను ఎంతగానో ప్రభావాలకు తీసుకొని వెళ్ళొచ్చు, అపోహాల్లోకి తీసుకొని వెళ్ళొచ్చు. కానీ I don't care. వాటి విషయంలో నువ్వు ఆలోచించకుండా నువ్వు నిత్య నిబంధన చేసిన దేవుని జ్ఞాపకం చేసుకో. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఇక నేను ఎప్పుడు కూడా ఏమీ చేయనని వాగ్దానం చేశాడు. దేవుడి ఉదయకాలంలో కూడా నీకు ఆయన నిత్య నిబంధన చేస్తాడు. నువ్వు ఏ సమస్యలతో ఉన్నా వాటన్నిటిలో నుంచి నా ప్రభు నిన్ను విడుదల చేయబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధులైన తండ్రి, నీకు స్తోత్రాలు. నీ బిడ్డల కుటుంబాన్ని దీవించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ.